సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా husnabad మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత పట్టణంలో అకాల వర్షాలకు జలమయమైన ప్రాంతాలను పరిశీలించారు. శిథిలమైన గృహాలలో నివాసం ఉంటున్న వారిని పురపాలక సంఘం సిబ్బందితో పునరావాస కేంద్రానికి తరలించారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు ఏమైనా అత్యవసరం ఉంటేనే బయటికి రావాలని కోరారు. అలాగే తమకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా పురపాలక సంఘం సమాచారం అందించాలన్నారు. పురపాలక సిబ్బంది తగిన సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. అలాగే వర్షాల పట్ల తడిసిన కరెంటు స్తంభాలు, విద్యుత్ తీగలు, ఇనుప స్తంభాలు తాకకుండా జాగ్రత్తలుగా ఉండాలని, ఇంట్లో విద్యుత్ పరికరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు బయటికి రాకుండా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Aileni Anitha, municipal commissioner Mallikarjun Goud, కౌన్సిలర్లు, పురపాలక సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.